ప్రతిదానికి మందులు తినడము, డాక్టర్ దగ్గరికి వెళ్ళి మందులు తినడమే ఆరోగ్యమని కాదు. ముందు మొట్టమొదటగా మన బాడీ తగిన మితమైన ఆహారం తీసుకోవడము, బాడీకి తగిన మన శరీరానికి తగిన శ్రమ, తగినంత శ్రమ ఉండాలనే ఉద్దేశంతో మన పురాతన వేదాలలోనే మన పెద్దలు అందచేసిన విజ్ఞానం ఈ యోగా. దీనిని ఈ మధ్య కాలంలో కొంత కొంత అందరము మర్చిపోవడం జరిగింది. మన గౌరవ ప్రధానమంత్రి గారి నరేంద్ర మోడీ గారి ఆదేశాలతో మరియు ఈ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, ఈ ప్రభుత్వం ప్రజలకు ఆరోగ్యంపై అవగాహన పెంపొందింప చేయడం అనేది చాలా అవసరం. ఇది ఏదైనా రోగం వచ్చిన తర్వాత కంటే కూడా మ్యాక్సిమం మన బాడీలో అన్ని పార్ట్స్ అనేది కొంత కదలికల ద్వారా, సరైన కదలికల ద్వారా ఆరోగ్యాన్ని కాపాడుకోవాలనే ఉద్దేశంతో దీన్ని అవగాహన అందరికీ కలగజేసి వీలైనంత ఎక్కువ మంది ప్రజలకు యోగాపై అవగాహన కలిగించడం ఒకెత్తు, దాన్ని మళ్ళీ కంటిన్యూ చేసుకుంటూ కూడా వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి యోగాంధ్ర కార్యక్రమం చేపట్టడం జరిగింది. దాంట్లో సందర్భంగా ఈ సీ.బెళగల్ మండలంలో 140 వెన్యూలు ప్రతి గ్రామ పంచాయతీలో, ప్రతి స్కూళ్ళలో కూడా వెన్యూలు గుర్తించడం జరిగింది. ప్రతి సచివాలయ సిబ్బందికి కూడా ఈ ట్రైనర్స్ ద్వారా ఈ ఎలా చేయాలనేది నేర్పించడం జరిగింది. ఈరోజు దీంట్లో ఉండే లోటుపాట్లు ఎలా ఉంది అనేది ఇప్పుడు ఈరోజు కూడా ప్రతి చోట డెమాన్స్ట్రేషన్, ఏదైనా ఒక ముఖ్యమైన కార్యక్రమం చేపట్టేటప్పుడు దానికి మనము ఎలా చేస్తాము, ఏం చేయాలి. మనకు 21 మెయిన్ టాస్క్ ఉంది. ఆ రోజు దాదాపు మన మండలంలో 8,000 మందిని రిజిస్టర్ చేయడం జరిగింది. ఇప్పటికే రిజిస్ట్రేషన్ కాకుండా కూడా ఇంకా వీలైనంత ఎక్కువ మందిని మొబిలైజ్ చేసుకుని అందరము ఇప్పుడు ఇంత పెద్ద ఆయన కూడా తన యోగా ఎంతో సాధన వల్లే అలా చేశాడు. అలా చేయకుండా డైలీలో మన జీవితంలో రోజు ఒక హాఫ్ అన్ అవర్ ఎంతున్నా కూడా దీనికి కేటాయించి మనల్ని మనం ఇంప్రూవ్ చేసుకొని మనిషి ఆరోగ్యంగా ఉంటే పని విధానం కూడా పెరుగుతుంది. మబ్బుగా ఉండకుండా స్పీడ్గా పెరిగితే దాన్ని బట్టి ఉత్పాదకత కూడా పెరుగుతుంది. కాబట్టి నెక్స్ట్ జరిగే 21వ తేదీ కార్యక్రమంలో ముఖ్యంగా ప్రజలు నేర్చుకోవడము, ప్రజల్ని వీలైనంత ఎక్కువ మందికి దీన్ని నేర్చుకుని మళ్ళీ కంటిన్యూ చేయాలని సందర్భంగా కోరుకుంటున్నాము. కాబట్టి 21వ తేదీ జరిగే కార్యక్రమంలో, యోగాంధ్ర జరిగే కార్యక్రమంలో వెన్యూస్ అన్నీ తెలియజేస్తాము, సచివాలయ సిబ్బంది ద్వారా తెలియజేస్తాము. ప్రజలందరూ పాల్గొని బాగా నేర్చుకుని కూడా మళ్ళీ కంటిన్యూ చేసి సీ.బెళగల్ మండలంలో యోగాంధ్ర కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని ఈ సందర్భంగా కోరుకుంటున్నాము.
నమస్కారం అందరికీ, ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. మనకు మీ ఆరోగ్యం మీ చేతుల్లోనే. మనము ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ ఏమైందంటే, చిన్న జబ్బు వస్తే డాక్టర్ల దగ్గరికి వెళ్ళి ఇంజక్షన్లు, మెడిసిన్స్ తీసుకొని తగ్గించుకోవడం వలన ఇంకా రెండు జబ్బులు ఎక్కువైతాయి. ఎందుకంటే డ్రగ్స్ ఎంత లోపలికి పోతుంటే బాడీలోకి అన్నీ వేరే డిసీజెస్ కూడా వస్తుంటాయి. అవి డాక్టర్ల దగ్గరికి అవసరం లేకుండానే ఇప్పుడు 5000 సంవత్సరాల ముందు నుంచి ఈ యోగా ఉంది. ఇవి ఇప్పుడు మన ప్రధానమంత్రి గారు, మన ముఖ్యమంత్రి గారు అందరూ కూడా ఈ యోగాసనాలు ప్రతిరోజు చేసి అందరూ ఆరోగ్య ఆంధ్రప్రదేశ్గా తయారు చేయాలనే ఉద్దేశంతోనే మన ముఖ్యమంత్రి గారు ఈ కార్యక్రమాన్ని కూడా ఇక్కడ చాలా రోజుల నుంచి ప్రవేశపెట్టడం జరిగింది. కాబట్టి మనము ముఖ్యంగా ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు. ఎంత డబ్బులున్నా కూడా, 100 కోట్ల డబ్బులున్నా కూడా అనారోగ్యంగా ఉంటే వాళ్ళు సుఖంగా ఉండి జీవించలేరు. కాబట్టి మనందరం కూడా ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థులకు కూడా ఈ యోగాసనాలు వేసేదాని వలన మంచి మెమరీ పవర్ అయితేనేమి, మెమరీ పవర్ బాగా పెరుగుతుంది, ఆరోగ్యంగా యాక్టివ్గా ఉంటారు. యాక్టివ్గా ఉన్నప్పుడే వాళ్ళు చదువుకున్నా కూడా అది మనకు మైండ్కి ఎక్కి రేపు ఫర్దర్లో కూడా ఎగ్జామినేషన్లో కూడా మెమరీ ఉంటుంది. కాబట్టి చక్కగా మన వాళ్ళు పై నెక్స్ట్ ప్రమోటెడ్ అయ్యేదానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి విద్యార్థులు కూడా మన స్కూల్ యాజమాన్యానికి కూడా విజ్ఞప్తి ఏంటంటే, డైలీ ఇప్పుడు ఈ కార్పొరేట్ స్కూళ్ళల్లో ఏమైందంటే ఎప్పుడు చదువులు ఉదయం తెల్లవారుజాము లేచిన నుంచి ఫిజికల్ ట్రైనింగ్లే లేకుండా మొత్తము వాళ్ళను రుబ్బేసేస్తున్నారు చదువులు. రాత్రి 10 గంటల వరకు, తెల్లవారుజాము 4 గంటల నుంచి వాళ్లకు ఫిజికల్ ట్రైనింగ్లే లేకుండా ఆ ఏసీ రూముల్లో వేసి వాళ్ళ ఆరోగ్యాలు అయితే చెడిపోతున్నాయి. చదువుల విషయం మళ్ళీ తర్వాత, మనం ఆరోగ్యంగా ఉంటేనే తర్వాత చదువు, ఉద్యోగాలు. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ఇది ఇలాగనే వదిలివేయకుండా కంటిన్యూషన్గా మనము ఆరోగ్యంగా ఉండాలంటే జీవితాంతము మీరు ప్రతిరోజు కనీసము హాఫ్ అన్ అవర్, అర్ధగంటన్నా, అర్ధగంట, ముక్కాలు గంట, 1 అవర్ అంటే ఎవరికి తోచినట్టు వాళ్ళు మినిమం 1 అవర్ డైలీ చేస్తే అందరం కూడా ఆరోగ్యంగా ఉండేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ కార్యక్రమము 21వ తారీఖున మీరు అందరూ వచ్చి మన సీ.బెళగల్ మండలంలో ఎక్కువ మంది చేసి మన మండలానికి మంచి పేరు ప్రతిష్టలు తెస్తూ అలాగనే అందరం కూడా ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను. Thank you.